హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. మసాలా ఎగ్ టమాటా కర్రీ ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం అయితే నేను 5 ఎగ్స్ అయితే తీసుకోవడం జరిగిందండి. 5 ఎగ్స్, ఒక 5-6 టమాటాలు అయితే తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టేశాను. సో అలా బాయిల్ చేసినటువంటి ఎగ్స్ని అయితే ఒక కడాయి తీసుకుని ఆయిల్ పోసి పసుపు కారం పొడి వేసేసి మనం ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి ఆయిల్లో కాసేపు. అలా 2-3 మినిట్స్ ఎగ్స్ని అయితే రోస్ట్ అనేది చేసుకోవాలి. సో ఎగ్స్ రోస్ట్ చేసే ముందు దానికి ఒక ఘాట్ అనేది పెట్టాలండి. సో ఆ విధంగా పెట్టుకుంటే ఏంటి అంటే మసాలా అనేది ఎగ్కి పట్టేస్తుంది. సో ఆ విధంగా ఘాటు పెట్టుకొని ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ నేనైతే కర్రీ కోసం అయితే ముందుగా నేనైతే 5-6 టమాటాలు తీసుకున్నాను కదా. సో ఆ టమాటాలు అయితే కట్ చేసుకొని ఫస్ట్ ఉడికించుకోవాలండి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మనమైతే టమాటా ముక్కలు ఉడికించుకోవాలి. సో ఉడికించుకొని మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. సో నేనైతే మిక్సీలో వేసేసాను. మిక్సీలో వేసుకుని ఒక 5-6 కాజు అయితే తీసుకున్నాను అండి. కాజు తీసుకొని 2-3 అయితే వెల్లుల్లి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, వెల్లుల్లి కాజు తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా తీసుకున్నాను. తీసుకొని మనం మిక్సీ పట్టినట్లయితే పేస్ట్ అనేది ఈ విధంగా వస్తుందండి. సో మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో నెక్స్ట్ పోపు కోసం అయితే ఒక కడాయి తీసుకుని ఆయిల్ అయితే పోయడం జరిగింది. సో ఈ విధంగా మనం ఆయిల్ పోపు చేసుకొని నేనైతే దీనికోసం 2 ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టానండి. సో పోపు అయ్యాక నేను ఆనియన్స్ అయితే ఇందులో వేసి ఆయిల్లోనే రోస్ట్ చేస్తున్నాను ఆనియన్స్ని. సో ఈ విధంగా మనం అయితే ఆనియన్స్ అయితే రోస్ట్ చేసుకొని 2 చిన్నపాటి టమాటాలు కూడా కట్ చేసి ఫ్రై చేయాలి మనము. సో ఈ విధంగా అయితే చేయండి, మీకు కొంచెం కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో నెక్స్ట్ నేనైతే టమాటోస్ కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై అయ్యేలోపు నేను 2 రెబ్బల చింతపండు అయితే తీసుకున్నానండి. సో కడిగేసి నానబెట్టుకోవాలి. సో ఇవి మనం ఫ్రై అవుతున్నాయి కదా, ఈ ఫ్రైలోకి మనము ముందే 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, పసుపు వేసుకొని అయితే కలుపుకోవాలి. సో అలా కాస్త ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనమైతే అల్లం పేస్ట్ అయితే తీసుకోవాలి. సో అల్లం పేస్ట్ తీసుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా ఫ్రై అవ్వనివ్వాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. మనం మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా సాస్ను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా యాడ్ చేసుకొని మనం చింతపులుసు అయితే కలుపుకోవాలండి. చింతపండు రసం ఉంది కదా, సో ఇలా చింతపండు రసం అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో రసం కలిపిన తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. అలా కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకొని వీటిలోకి నెక్స్ట్ నేనైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసుకొని ధనియా పౌడరు, గరం మసాలా, ఇంగువ వేసి కాసేపు అలా కుక్ అవ్వనివ్వాలి, కలుపుకోవాలి. సో అలా కలుపుకొని కాసేపు అయితే అలా కుక్ అవ్వాలండి. మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా సూప్లోకి మనము రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఎగ్స్ యాడ్ చేసుకొని కాసేపు అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. కరివేపాకు, 2-3 పచ్చిమిర్చిలు కూడా వేసేయాలి. వేసుకున్నట్లయితే మనకు maximum egg tomato masala curry అనేది రెడీ అయిపోతుందండి. వీటిలోకి లాస్ట్లో నేను కసూరి మేతి అయితే వేసానండి. కసూరి మేతి వేయడం వల్ల కర్రీ అనేది ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. సో ఈ విధంగా మీకు egg curry అండి.